హాయ్ హలో, మరో ఇంట్రెస్టింగ్ విషయాన్ని తెలుసుకోవడానికి Chandu Talks విచ్చేసిన మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. సో ఈరోజు మనం మాట్లాడుకోబోయే ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే బడ్జెట్. బడ్జెట్ అంటే ఎవరికి మాత్రం ఇంట్రెస్ట్ ఉండదు. మెయిన్లీ ఏపీ బడ్జెట్లో మనం సూపర్ సిక్స్ గురించి మాట్లాడుకోవడానికి ట్రై చేద్దాం. అలాగే టార్గెట్స్ అంటే నెక్స్ట్ ఇయర్కి మనం తీసుకోవాల్సిన టార్గెట్స్ ఏపీ గవర్నమెంట్ పెట్టుకున్నది. సో వాటి గురించి మనం మాట్లాడుకోవడానికి ట్రై చేద్దాం. సో మొత్తం బడ్జెట్ గురించి మాట్లాడుకోవడానికి చాలా టైం కావాలి. నేను మెయిన్లీ ఈ రెండు విషయాల గురించి ఈ వీడియోలో మాట్లాడడానికి ట్రై చేస్తాను. సో ముందుగా మనకి బడ్జెట్ అనే విషయం గురించి తెలియాలి. సో బడ్జెట్ అంటే ఏమీ లేదు, స్టేట్ గవర్నమెంట్ కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ ఒక సంవత్సర కాలానికి ప్రవేశపెట్టే లావాదేవీల పొద్దునే బడ్జెట్ అని చెప్పుకోవచ్చు. సో ఫినాన్షియల్ ఇయర్ అంటే ఏప్రిల్ ఒకటి నుంచి మార్చి ముప్పై ఒకటి మధ్య ఉండే కాలాన్ని ఫినాన్షియల్ ఇయర్ లేదా ఆర్థిక సంవత్సరం అని మనం పేర్కోవచ్చు. సో ఈ ఆర్థిక సంవత్సరంలో ఒక ఒక దేశం కానీ ఒక రాష్ట్రం కానీ దానికి వచ్చే ఆదాయం వ్యయాలకు సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ తెలియజేస్తూ వాళ్ళు ఒక గెజిట్ రూపంలో తయారు చేసుకునేదే బడ్జెట్. సో బడ్జెట్ బిల్లు ఎక్కడ ప్రవేశపెట్టాలి అనేదే కదా డౌట్. సో బడ్జెట్ బిల్ని ఎక్కడైనా ప్రవేశపెట్టచ్చు. ఆర్థిక లావాదేవీలతో సంబంధం ఉన్న ఏ బిల్లునైనా స్టేట్ గవర్నమెంట్ అయితే శాసన మండలిలో కానీ శాసనసభలో కానీ ఈ రెండింటిలో ఎక్కడైనా మొదట ప్రవేశపెట్టవచ్చు. అలాగే కేంద్రం అయితే లోక్సభలో అయినా ప్రవేశపెట్టచ్చు లేదా రాజ్యసభలో అయినా ప్రవేశపెట్టచ్చు. మిగిలిన ఏ బిల్లులైనా ఫస్ట్ అంటే కొన్ని మినహాయింపులు ఉంటాయి, ఫస్ట్ లోక్సభలో ప్రవేశపెట్టాలి, ఆ తర్వాత రాజ్యసభకు వెళ్తాయి బిల్లులు. బట్ బడ్జెట్కున్న వెసులుబాటు ఏంటంటే ఎక్కడైనా ప్రవేశపెట్టవచ్చు ఖచ్చితంగా. అలాగే స్టేట్ గవర్నమెంట్కి సంబంధించి కూడా బడ్జెట్ అయితే ఫస్ట్ శాసన మండలిలో అయినా ప్రవేశపెట్టవచ్చు, శాసనసభలో అయినా ప్రవేశపెట్టవచ్చు. మిగిలిన ఏవైనా చట్టాలు వాళ్ళు చేసుకోవాలనుకుంటే ఖచ్చితంగా శాసనసభలో ఆమోదం పొందిన తర్వాత శాసన మండలికి వెళుతుంది, శాసన మండలిలో కూడా ఆమోదం పొందిన తర్వాత గవర్నర్కి వెళ్తుంది. ఈ రెండు కాదనుకుంటే ఏదైనా ఆమోదం పొందకపోతే అంటే శాసనసభలో ఆమోదం జరగకపోతే ఖచ్చితంగా బిల్లు ప్రవేశపెట్టేది అధికార పార్టీ కాబట్టి అధికార పక్షం మొత్తం విరిగిపోయి న్యూ గవర్నమెంటే ఫామ్ చేయాల్సిన సందర్భాలు వస్తాయి. సో ఇలాంటిది దేవగడ ప్రభుత్వంలో కూడా జరిగింది. సెంట్రల్లో అయితే, స్టేట్లో అయితే ఇంతవరకు జరగలేదు, అది వేరే విషయం. సో అందుకే అంటారు ప్రతిదీ ఆలోచించి బిల్లు ప్రవేశపెడతారు అని చెప్పి. సో ఇంకా బడ్జెట్ గురించి రాజ్యాంగంలో ఏమన్నా ఉన్నాయా అని అంటే భారత రాజ్యాంగంలో బడ్జెట్ గురించి ఎక్కడా మెన్షన్ చేయలేదు. సో మరి ఎక్కడ మెన్షన్ చేయని విషయాన్ని మనం ఎందుకు ఇంత పర్టికులర్గా తీసుకొని బడ్జెట్ని ప్రవేశపెట్టుకుంటున్నాం ప్రతి సంవత్సరము అని అనుకోవచ్చు. సో బడ్జెట్ని ప్రవేశపెట్టుకునే విషయంలో భారత భారత రాజ్యాంగ నిర్మాతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు దాన్ని ఏం చేశారంటే ఫినాన్స్ కమిషన్లో భాగం చేశారు. సో ఆర్టికల్ నెంబర్ రెండు వందల ఎనభై ప్రకారం ఫినాన్స్ కమిషన్ ఏం చెప్తుందంటే క్లాజ్ త్రీ ప్రకారం యూనియన్కి స్టేట్స్కి మధ్య ఉండే లావాదేవీల గురించి అండ్ మెయిన్లీ ఆర్థిక లావాదేవీల గురించి ఆ కమిషన్ ఆ ఆర్టికల్ క్లాజ్ త్రీలో I mean రెండు వందల ఎనభై క్లాజ్ త్రీలో క్లియర్గా మనకు చెప్తూ ఉంటారు. అలాగే స్టేట్ గవర్నమెంట్ గురించి కదా మాట్లాడుకుంటుంది. స్టేట్ గవర్నమెంట్కి సంబంధించి ఉంది ఆర్టికల్ రెండు వందల నలభై మూడు క్లాజ్ I నుంచి ఆర్టికల్ రెండు వందల నలభై మూడు క్లాజ్ why వరకు ఫినాన్స్ కమిషన్ గురించి స్టేట్కి సంబంధించి ఉంటుంది. సో ఒక సంవత్సర కాలంలో ప్రభుత్వ ఆదాయ వ్యయాలకు సంబంధించి నిక్షిప్తంగా నిక్షిప్తంగా ఒక పొందుపరిచిన ఒక పొద్దుని మనం బడ్జెట్గా ప్రవేశపెట్టుకోవచ్చు. సో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం బడ్జెట్ హైలోనే ఉందని చెప్పొచ్చు. మొత్తం ఇప్పటి వరకు అంటే పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి ఇప్పటి వరకు ఉన్న ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ని మనం చూసుకుంటే నవ్య ఆంధ్రప్రదేశ్ కానీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కానీ వాటిల్లో చూసుకుంటే ఇదే హైయెస్ట్ బడ్జెట్ అని చెప్పొచ్చు. సో బడ్జెట్ ఎంత అనే కదా డౌట్, మూడు లక్షల ఇరవై రెండు వేల కోట్లు, అంటే సింపుల్గా చెప్పాలంటే త్రీ పాయింట్ టూ టూ లక్షల కోట్లు అని చెప్పుకోవచ్చు. సో ఈ బడ్జెట్ తోటి మనం ఈ వీడియోలో మనం ప్రభుత్వం తీసుకున్న టార్గెట్స్ గురించి మాట్లాడుకోవాలి. సో ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ జనాభా ఐదు కోట్ల ముప్పై లక్షల మందిగా ఉన్నారు. సో వచ్చే సంవత్సరానికి ఐదు కోట్ల ఎనభై లక్షల మందిని చేకూర్చాలనేది ప్రభుత్వం తీసుకున్న లక్ష్యం. అలాగే ఈరు భారతదే ఆంధ్రప్రదేశ్లో అక్షరాస్యత రేటు అంటే లిటరసీ పర్సంటేజీ సెవెంటీ టూగా ఉంటే నెక్స్ట్ ఇయర్కి హండ్రెడ్ పర్సెంట్ చేయాలని చెప్పి ప్రభుత్వం భావిస్తుంది. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో పట్టణ జనాభా ముప్పై ఆరు శాతం మాత్రమే ఉన్నారు. దాన్ని నెక్స్ట్ ఇయర్కి అరవై శాతం చేయాలని చెప్పి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం. అలాగే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఒక మనిషి సగటు బతికే కాలం డెబ్బై సంవత్సరాల ఆరు నెలలుగా ఉంది. దాన్ని ఎయిటీ ఫైవ్ ఇయర్స్ చేయాలనేది ప్రభుత్వం తీసుకున్న లక్ష్యం. అలాగే తలసరి ఆదాయం గురించి మనం మాట్లాడుకోవాలి. మెయిన్లీ తలసరి ఆదాయం గురించి మాట్లాడుకుంటే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో రెండు లక్షల అరవై తొమ్మిది వేల ఆరు వందల ఎనభై నాలుగుగా ఉంది. సో దాన్ని మనం నెక్స్ట్ ఇయర్కి వచ్చేసరికి రెండు లక్షల సారీ ఒక్క నిమిషం నేను కొంచెం చూసి చెప్తాను, అది యాక్యురేట్గా నెంబర్ నాకు గుర్తులేదు. సో తలసరి ఆదాయం నెక్స్ట్ ఇయర్కి వచ్చేసరికి ప్రస్తుతం రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల ఆరు వందల నలభై తొమ్మిదిగా ఉంది. దాన్ని ముప్పై ఆరు లక్షల డెబ్బై వేల రెండు వందల ఇరవై ఎనిమిదిగా చేయాలని చెప్పి ఒక టార్గెట్ తీసుకున్నారు. నిజంగా ఇది చూసి అయితే నాకు కొంచెం నవ్వు అనిపించింది. అండ్ తలసరి ఆదాయం అంటే ఇంగ్లీష్లో పర్ క్యాపిటల్ ఇన్కమ్ అంటారు. సో పర్ క్యాపిటల్ ఇన్కమ్ అంటే ఒక్కొక్క మనిషి సంపాదించే లేదా ఒక అంటే పర్ క్యాపిటల్ ఇన్కమ్ దేనికి ఉపయోగపడుద్ది అంటే క్లియర్గా చెప్పాలంటే సగటు మనిషికి అయితే దేనికి పెద్దగా ఉపయోగపడదు. కాంపిటేటివ్ ఎగ్జామ్ రాసేవాడికి ఒక బిట్గా ఉపయోగపడుద్ది, అంటే ఒక మార్కుగా ఉపయోగపడుద్ది. సో స్టేట్ గవర్నమెంట్కి ఉపయోగపడుద్ది, స్టేట్ గవర్నమెంట్కి కానీ ఇండియన్ గవర్నమెంట్కి కానీ. సో ఎలా అంటే వీళ్ళు ప్రపంచ బ్యాంక్ దగ్గర నుంచి అప్పు తీసుకొచ్చుకోవాలనుకున్నా, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ నుంచి అప్పు తీసుకొచ్చుకోవాలనుకున్నా ఈ తలసరి ఆదాయం అనేది చాలా కీ రోల్ పోషిస్తుంది. సో అందుకని చెప్పి మేబీ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి అప్రూవల్ మంచిగా వస్తాయి, అలాగే బ్యాంక్స్ నుంచి లోన్స్ మంచిగా తీసుకోవచ్చు, డెవలప్ చేయొచ్చు ఆంధ్రప్రదేశ్ని అనే ఆలోచనతో ఒక్కసారిగా అంటే పర్ క్యాపిటల్ ఇన్కమ్ ప్ర ప్రజెంట్ రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల ఆరు వందల నలభై తొమ్మిది ఉన్న పర్ క్యాపిటల్ నెక్స్ట్ ఇయర్కి ముప్పై ఆరు లక్షల డెబ్బై వేల నూట ఇరవై ఎనిమిదిగా తీసుకురావాలని చెప్పి స్టేట్ గవర్నమెంట్ నిర్ణయించుకుంది. సో మేబీ దానికోసమని నేను అనుకుంటున్నాను, మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. సో సూపర్ సిక్స్ విషయానికి వస్తే అసలు సూపర్ సిక్స్లో ఉన్న పథకాల గురించి ఫస్ట్ మనం చూడాలి. అన్నదాత సుఖీభవ, తల్లికి వందనం, దీపం పథకం, అలాగే నిరుద్యోగ భృతి, ఉచిత బస్సు, ఆడబిడ్డ నిధి. సో వీటిల్లో ఇవే మనకు సూపర్ సిక్స్. వీటిల్లో మూడు పథకాలకైతే ప్రభుత్వం ప్రస్తుతానికి ఏమి నిర్ణయం తీసుకోకుండా ఒక్క రూపాయి కూడా దాని మీద ఇన్వెస్ట్ చేయలేదు. సో ఆ విషయానికి వస్తే అన్నదాత సుఖీభవ ప్రజెంట్ అరవై మూడు వే ఆరు వేల మూడు వందల కోట్లు ప్రవేశపెట్టింది. తల్లికి వందనం ఏదైతే తల్లికి వందనం అంటే ప్రతి పిల్లోడికి అంటే స్కూల్కి వెళ్ళే ప్రతి పిల్లోడికి పదిహేను వేలు వేస్తానన్న పథకం అయితే తొమ్మిది వేల నాలుగు వందల ఏడు కోట్లు ప్రవేశపెట్టింది. దీపం ఏదైతే సంవత్సరానికి మూడు సిలిండర్లు అనే పథకం ఉందో అది రెండు వేల ఆరు వందల ఒక్క కోట్లు పెట్టి ప్రవేశపెట్టింది. నిరుద్యోగ భృతి సున్నా, ఉచిత బస్సు సున్నా, ఆడబిడ్డ నిధి అంటే ప్రతి నెల పదిహేను వందల రూపాయలు ఇస్తామని చెప్పి అంటే ఇంట్లో ఏదైతే మహిళలకి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన మహిళలకి ప్రతి రెండు నెల పదిహేను వందల రూపాయలు ఇస్తామన్న హామీ ఏదైతే ఉందో దానికి కూడా ఈ సంవత్సరం బడ్జెట్ కేటాయించలేదనే చెప్పాలి. సో వీటి గురించి ప్రతిపక్షాల వాదన కూడా మనం ఒకసారి తెలుసుకుందాం. వాళ్ళు ఏమంటారంటే అన్నదాత సుఖీభవ అంటే రైతులకి ఇరవై వేలు ఇస్తామని చెప్పి స్టేట్ గవర్నమెంట్ ఆ రోజు ప్రవేశపెట్టింది, I mean ఆ రోజు హామీ ఇచ్చింది. దానికి పూర్తిగా కావాల్సింది పదివేల ఏడు వందల పదిహేడు కోట్లు కావాలి. బట్ బడ్జెట్లో ప్రవేశపెట్టింది ఆరు వేల మూడు వందల కోట్లు మాత్రమే. మిగిలిన నాలుగు వేల ఒక వంద ఏడు వందల కోట్లు ఎలా క్రియ ఎలా మీరు దాన్ని చేస్తారు అంటే దాదాపు ఇరవై రెండు లక్షల మందికి, అంటే రాష్ట్రంలో ఉన్న యాభై మూడు లక్షల మందిలో ఇరవై రెండు లక్షల మందికి మీరు ఎగ్గొత్త చేయాలనే చూస్తున్నారా అని అంటే దానికి స్టేట్ గవర్నమెంట్ ఏమంటుందంటే మేము పద్నాలుగు వేల రూపాయలు ఇస్తాము స్టేట్ గవర్నమెంట్ తరపు నుంచి, ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ పిఎం కిసాన్ యోజన ఉందో దానికి సంబంధించి ఆరు వేలు వస్తాయి, టోటల్గా ఇరవై వేలు సరిపోతాయి. సో దాన్ని బట్టి చూస్తే మనకి బడ్జెట్లో ఇది మేము పెట్టుకోవడం సమన్యాయ పాలనే అని అని చెప్పి స్టేట్ గవర్నమెంట్ అంటది. సో అలాగే తల్లికి వందనం జగన్మోహన్ రెడ్డి గారి టైంలో దాదాపు నలభై ఎనిమిది నుంచి యాభై రెండు లక్షల మంది అయితే విద్యార్థులు ఉన్నారు. సో మామూలుగా ఆయన ఆయన ప్రవేశపెట్టినప్పుడు ఆ బిల్లు ఫస్ట్లో మనం చూసుకుంటే సో మేబీ ఆన్ అండ్ యావరేజ్గా మనం యాభై లక్షల మంది స్టూడెంట్స్ ఉంటే వీళ్ళు ఏమంటారంటే పదమూడు వేల ఒక వంద మూడు కోట్లు ఒక వంద పదమూడు కోట్లు ప్రవేశపెట్టాల్సిన బిల్లులో మీరు కేవలం తొమ్మిది వేల నాలుగు వందల ఏడు కోట్లు మాత్రమే ప్రవేశపెట్టారు. మిగిలిన మూడు వేల ఏడు వందల ఆరు ఆరు కోట్లు మీరు ప్రవేశపెట్టలేదు అంటే పిల్లలకి డబ్బులు ఇవ్వరా అని. సో దీని మీద విచిత్రమైన వాదనలే ఉన్నాయి. కొంతమంది ఏమంటారంటే కేవలం ప్రభుత్వ స్కూళ్ళల్లో చదివే వాళ్ళకి మాత్రమే ప్రభుత్వం ఇవ్వాలనుకుంటుంది అని కొంతమంది వాదిస్తుంటే, లేదు ఒక్కరికి మాత్రమే ఇస్తారు, ఒక్కరికి ఇచ్చినప్పుడు కూడా ఆ బడ్జెట్ సరిపోతుంది అని కొంతమంది విశ్లేషకులు అంటున్నారు. సో ఇది ఏమైనప్పటికీ ప్రవేశపెట్టిన బిల్లులకు సంబంధించి అయితే ఇది. అలాగే దీపం పథకం దాదాపు కోటి నలభై ఏడు లక్షల మంది దాకా గ్యాస్ సిలిండర్ కలిగిన వ్యక్తులు ఉన్నారు. సో ఈ నెంబరు ప్రతిరోజు ఇంక్రీజ్ అవుతుంటుంది, డిక్రీజ్ అయితే అవ్వదు. ఎందుకంటే కొత్తగా కొత్త గ్యాస్ కనెక్షన్లు తీసుకునే వాళ్ళు ప్రతిరోజు ఎక్కడొకక్కడ ఒక చోట తీసుకుంటున్నారు కాబట్టి ఈ పథకం గురించి పూర్తి అంచనా మనం ఎప్పటికీ వేయలేమనే చెప్పొచ్చు. ఎందుకంటే రోజు కరిగే రోజు పెరిగేదే కాబట్టి ఇది. సో ప్రస్తుతానికి వీరి వాదన ఏంటంటే, అంటే ప్రతిపక్ష వాదన, నాలుగు వేల కోట్ల అవసరం ప్రజెంట్ ఉన్న వాళ్ళకి, మీరు రెండు వేల ఆరు వందల ఒకటి మాత్రమే ప్రవేశపెట్టారు, మిగిలిన పద్నాలుగు వందల కోట్ల రూపాయలు ప్రవేశపెట్టలేదు కదా, అంటే గ్యాస్ సిలిండర్ ఎవరా అని. కొంతమంది దీని మీద విశ్లేషకులు ఏమంటున్నారంటే రెండు ఇవ్వచ్చు లేదా ఒకటి ఇవ్వచ్చు అని అని చెప్పి చెప్పుకొస్తున్నారు. సో విశ్లేషకులు మాట్లాడుతున్నారు, వీళ్ళు మాట్లాడుతున్నారు. స్టేట్ గవర్నమెంట్ అయితే దీపం పథకం కింద రెండు వేల ఆరు వందల ఒక్క రూపాయి ఒక్క కోట్ల రూపాయలు మాత్రమే ప్రవేశపెట్టింది. సో నిరుద్యోగ భృతి ప్రభుత్వం ప్రస్తుతానికైతే బడ్జెట్లో ఏం ప్రవేశపెట్టలేదు. ప్రతిపక్షాల వాదన అయితే డెబ్బై ఏడు వేల సారీ యాభై ఏడు వేల ఆరు వందల రూపాయల కోట్ల రూపాయలు ఆరు వందల కోట్ల రూపాయలు అయితే అవసరం అంటున్నారు. ఉచిత బస్సు గురించి ప్రభుత్వం ఏమీ నిర్ణయం తీసుకోలేదు. బట్ మూడు వేల ఒక వంద ఎనభై రెండు కోట్ల రూపాయలు అయితే అవసరమవుతాయని ప్రతిపక్షం అంటుంది. అలాగే ప్రతి నెల పదిహేను వందల రూపాయలు పద్దెనిమిది వేల నిండిన వాళ్ళకి సంబంధించి ఆడబిడ్డ నిధి పథకంలో ఇరవై ఎనిమిది వేల ఎనిమిది వందల రూపాయలు అయితే అవసరం అవుతాయంటున్నారు. బట్ దీని గురించి అయితే తీసుకోలేదు. బట్ వీటి గురించి తీసుకోకపోయినప్పటికీ సూపర్ సిక్స్కి కొంచెం అన్యాయం చేసినప్పటికీ స్టేట్ గవర్నమెంట్ మెయిన్లీ మనం చూసుకుంటే కమ్యూనిటీకి సంబంధించి మంచిగా అభివృద్ధి చేసే పథకాలను తీసుకొచ్చారు. ఎస్సీ కమిషన్కి దాదాపు ఇరవై వేల రెండు వందల ఎనభై ఒక్క కోట్ల రూపాయలు మంజూరు చేశారు. అలాగే ఎస్టీ కమిషన్కి ఎనిమిది వేల ఒక వంద యాభై తొమ్మిది కోట్లు, బీసీ కమిషన్కి నలభై ఏడు వేల నాలుగు వందల యాభై ఆరు కోట్లు, మైనార్టీస్కి వచ్చేసరికి ఐదు వేల నాలుగు వందల ముప్పై నాలుగు, women child D disabled differently abled challenged పర్సన్స్కి వాళ్ళకి సంబంధించి నాలుగు వేల మూడు వందల ముప్పై రెండు కోట్లు. అలాగే స్కిల్ డెవలప్మెంట్ ఎవరైతే యూత్ ఉన్నారో వాళ్ళకి సంబంధించి స్కిల్ డెవలప్మెంట్ కోసము ఒక వంద ఒక వెయ్యి రెండు వందల ఇరవై ఎనిమిది కోట్లకు సంబంధించి, అలాగే పాఠశాల విద్యాశాఖకు ముప్పై ఎనిమిది కోట్ల ముప్పై ఒక్క కోట్ల సుమారు, ఉన్నత విద్యాశాఖ రెండు వేల ఐదు వందల కోట్లు సుమారుగా ప్రవేశపెట్టారనే చెప్పాలి. సో అలాగే మనం ఇంకా మాట్లాడుకోవాలంటే బడ్జెట్లకు సంబంధించి పరిశ్రమలకు సంబంధించిన బడ్జెట్ గురించి మనం క్లియర్గా తెలుసుకోవాలి. అలాగే జలవనరుల శాఖ అంటే ప్రాజెక్టులకు సంబంధించి లైక్ పోలవరం, అలాగే శ్రీకాకుళం దగ్గర ఎత్తిపోతల పథకానికి సంబంధించి, కడప దగ్గర, కర్నూలు దగ్గర, వీటన్నిటి గురించి మనం మాట్లాడుకోవడానికి ఇది పెద్ద వీడియో అయిపోతుంది. సో అందుకని చెప్పి నెక్స్ట్ వీడియోలో మనం ఇంకా కూలంకుషంగా మాట్లాడుకుందాం. అలాగే పోలవరానికి సంబంధించి బ్యాక్ స్టోరీ కూడా మనం రానున్న వీడియోలో ఖచ్చితంగా మాట్లాడుకుందాం. ఈ వీడియోలో అయితే ఇంతే ఇన్ఫర్మేషను. మరో వీడియోతో మరోసారి మేము మీ ముందుకు వస్తాను. అంతవరకు మా వీడియో కంటెంట్ మీకు నచ్చినట్లయితే కొంచెం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మమ్మల్ని ఎంతో కొంచెం ప్రోత్సహించవలసిందిగా కోరుచున్నాను. Thank you so much. జై హింద్.